తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి డిమాండ్ చేశారు. ఈ రోజు నల్గొండలోని దొడ్డి కొమరయ్య భవన్లో ఐద్వా జిల్లా ఆఫీస్ బేరర్ల సమావేశం జిల్లా అధ్యక్షురాలు పోలేబోయిన వరలక్ష్మి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళకు నెలకు ఇరవై ఐదు వందలు చెల్లిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు అమలు కాలేదు. కళ్యాణలక్ష్మి ద్వారా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇవ్వాలని చెప్పిన హామీ కూడా మర్చిపోయారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. విద్య, వైద్యం ఉచితంగా అందించాలని అన్నారు. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోంది. ఇప్పుడు ప్రతి గ్రామానికి బెల్ట్ షాప్ అనుమతించడం అనాలోచిత చర్య. మహిళలపై అఘాయిత్యాలు, హత్యలు, వేధింపులు పెరుగుతున్నాయి. చిన్నారులపై జరిగిన కేసులలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ వేగవంతం చేయాలి. మూడు నుంచి ఆరు నెలల్లోనే నిందితులకు శిక్షలు ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా గ్రామస్థాయిలో పరిశీలన చేపట్టి మహిళల సమస్యలపై ఉద్యమాలు, పోరాటాలు చేస్తామని ఐద్వా వర్గాలు ప్రకటించాయి. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ సభ్యులు కొండ అనురాధ, జిట్ట సరోజ, జిల్లా ఆఫీసర్లు బెరర్లు ఎండి సుల్తాన్, దామెర లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.